భారతీయ జనతాపార్టీ కార్యకర్తలంతా ప్రజాసేవలో నిమగ్నమై పార్టీ అభివృద్ధికి పాటుపడాలని, ప్రతి గ్రామంలో బీజేపీ జెండా ఆవిష్కరించాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ కార్యకర్తలు ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కావాలని ఆ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు ఎడ్లపాటి స్వరూపరాణి పిలుపునిచ్చారు. భారతీయ జనతాపార్టీ tenali రూరల్ మండలం ప్రవాసీ కార్యశాలను స్థానిక మారిస్పేటలో ఉన్న పావులూరి శివరామకృష్ణయ్య కళ్యాణ మండపంలో మంగళవారం నిర్వహించారు. పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు ఎడ్లపాటి స్వరూపారాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బీజేపీకి సేవ చేసిన సీనియర్ నాయకులను వారి స్వగృహాల్లో కలిసి వారి యోగక్షేమాలను తెలుసుకున్నారు. బీజేపీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసేందుకు మండల కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. మండల అధ్యక్షుడితో కలిసి గ్రామాల్లో పర్యటించారు. నూతన కార్యకర్తలను పార్టీలోకి ఆహ్వానించారు. యువకులను, మహిళలకు పార్టీలో ప్రాధాన్యత ఇచ్చి క్షేత్రస్థాయిలో నాయకులుగా తయారు చేయాలని సూచించారు. ఆత్మనిర్భర భారత్ కార్యక్రమాల్లో భాగంగా ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ ప్రచారం చేశారు. మండల జనరల్ సెక్రటరీలు అత్తలూరి బ్రహ్మయ్య, కొత్తపల్లి ప్రసాదు, మనుపోతుల వీరయ్య, వేజెండ్ల రోశయ్య, తోటకూర కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కానీ ఎంత సీనియర్ కార్యకర్త నాయకుడైనా సరే ఏ మండలం జిల్లా అధ్యక్షుడు వెళ్ళమంటే వెళ్ళి మనం ఆ మండలంలో కార్యకర్తలు పార్టీకి బలోపేతంగా సూచనలు జరుగుతాయని చెప్పని సలహాలు ఇచ్చి వాళ్ళతో మాట్లాడి ఇంతటితోనే ఈ మీటింగ్ అయిపోద్ది. ఈ మీటింగ్ తర్వాత మనం ఎవరైతే గ్రామాల్లో సీనియర్ కార్యకర్తలు ఉన్నారో వారి ఇంటికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి ఎలా ఉన్నారు, ఏంటని చెప్పి, మరి ఆ ఊర్లో ఏ సంక్షేమ పథకాలు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది, అవి కరెక్ట్గా అమలవుతున్నాయా లేదా అనేది పథకాలు ఇన్ని ఉన్నప్పుడు మనం కార్యకర్తలు మండల కమిటీలు మండలంలో ఉన్నా కూడా మన సొంత గ్రామంలో మనం సంక్షేమ పథకాలు ప్రచారం చేయాలి.